హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో గుండి అను కాజా ఎలా వేయాలో చూపిస్తాను. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదా, ఆ మార్కింగ్ అయితే సికి బికి మధ్యలో ఎంత వరకు కావాలో అంతవరకు సెట్ చేసుకోవాలి. ఇక్కడ వచ్చేపటికి 0 నుంచి 1కి మధ్యలో అయితే నేను సెట్ చేసుకున్నాను. ఇక్కడ పాదం కింద పళ్ళు ఉంటాయి కదా, అవి కిందకి వెళ్ళినాయి కదా, అది ఎలాగ సెట్ చేసుకోవాలో కూడా చూపిస్తాను. ఇది వచ్చేవాటికి Usha Janome machine Allure Deluxe. ఈ మిషన్తో 21 టైప్ ఆఫ్ స్టిచ్చెస్ అయితే వేసుకోవచ్చు. ఇప్పుడు నేను చూపించిన రాడ్ని కిందకి ప్రెస్ చేసి సైడ్కి నెప్పితే పళ్ళ సెట్ కిందకి వెళ్ళిపోతుంది. అదేవిధంగా ఆ రాడ్ని కొంచెం అవతల జరిపి లోపల అనేది ఇంకో రాడ్ ఉంటుంది పళ్ళ మిషన్కి సంబంధించి, దాన్ని సైడ్కి జరిపితే పళ్ళ సెట్ అనేది బయటకు వస్తుంది. ఇప్పుడు యూనిఫామ్స్ ఉండే కదా, యూనిఫామ్కి గుండి ఎలా వేసుకోవాలో చూపిస్తాను. పాదం అయితే మామూలు జిగ్జాగ్ పాదమేనండి. ఆ పాదం పెట్టుకొని కదలకుండా బటన్ కోసం నేనైతే పాదం, వీటికి పాదాలు అనేవి వేరే ఉంటాయి. నేను అలా మార్చకుండా నా దగ్గర 2 టైప్స్ ఆఫ్ పాదాలు మాత్రమే ఉన్నాయి. ఒకటి అంచు కుట్టేది, ఇంకోటి ఫాల్ కుట్టేది. ఈ రెండుతో పాటునే నేను యూజ్ చేసి ఇప్పుడైతే చేస్తున్నాను. ఇప్పుడు మనకి గుండి ఎక్కడ కావాలనేది క్లాత్ మీద చేసుకొని మనం ఒకసారి చేత్తో తిప్పుకుంటా అయితే చెక్ చేసుకోవాలి. అటు సైడ్ ఇటు సైడ్ హోల్లోకి మిషన్కి ఒక్క సూది ఉంది కదా, అది సెట్ అవుతుందా లేదా అనేది చూసుకోవాలి. అలా చూసుకున్న తర్వాత మనం స్టిచ్ అనేది చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించాను కదా, అటు సైడ్ ఇటు సైడ్ అయితే సెట్ అయింది. అందుకని నేను బ్యాక్ ఫ్రంట్ గట్టిగా పట్టుకొని అయితే నేను 5-6 టాకాల దాకా లాగాను. అలాగే 4 హోల్స్ ఉంటాయి కాబట్టి గుండికి 2 సార్లు అనేవి గుండికి కుట్టేసుకున్నాను. గుండికి కుట్టిన తర్వాత ఎలా వచ్చింది అనేది చూసేయండి. మనం ఈ మిషను వాళ్ళైతే బయటకు వెళ్ళి అయితే ఉక్స్ వేయించుకుంటారు కదా, అట్లా కాకుండా ఈ మిషన్ ఉంటే కనుక ట్రై చేయండి, చాలా బాగా వస్తాయి నీట్గా. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇంకోటి కూడా వేసి చూపిస్తాను. ఈసారి కొంచెం క్లోజ్లో అయితే చూపిస్తానండి ఎలా వేసుకుంటున్నాను అనేది. ఇంకో గుండి అయితే తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత మనం ఎక్కడైతే పెట్టాలి అనుకుంటామో గుండి అక్కడైతే సెట్ చేసేసుకోవాలి. లైటింగ్ ఒక ఫ్లాష్కి కొంచెం కనిపించడం లేదు, లైటింగ్ ఎక్కువ కనిపిస్తుంది కదా, కానీ క్లియర్గా చూపించడానికి అయితే ట్రై చేస్తున్నాను. చూసారు కదా, మనం మిషన్ది సెట్ చేసుకున్నాం. సెట్ చేసుకున్నాక ఇలాగా కుట్టుకోవడమే ఈజీగా. అలాగా ఎన్నైనా త్వర త్వరగా అయితే కుట్టుకోవచ్చు, పాదం మార్చే పని లేకుండా. ఇప్పుడు గుండీకి పెట్టే కాజాని కుట్టుకుందాము. చూసారు కదా ఎంత నీట్గా అయితే వచ్చిందో.
ఇప్పుడు మనం కాజా ఎక్కడైతే తీయాలో దానికి మార్క్ అనేది వేసుకుందాము. కాజా వేసుకోవడానికి ఇప్పుడు మనం గుండి ఎక్కడైతే పెట్టామో దాన్ని తిన్నగా అయితే పైన అనేది మార్క్ వేసుకోవాలి. ఇక్కడ నేను అడ్డంగా అయితే వేస్తున్నాను, కావాలంటే మీరు నిలువుగా అయితే ట్రై చేయొచ్చు. అర్థమయ్యేటట్టు చెప్పడానికి అయితే ట్రై చేస్తున్నానండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియో నోటిఫికేషన్ కోసం ఆల్ ప్రెస్ చేసుకుంటే నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీ వరకు వస్తాయి. ఇలాగా మనం మార్క్ పెట్టేసుకున్నాం కదా, సేమ్ ఇందాక ఎలాగైతే చూసామో అట్లాగే పాదం మళ్ళీ సెట్ చేసుకొని చూపిస్తాను. ఇందాకలాగే మనం కాజా ఎంతవరకు కావాలో అంతవరకు అయితే మార్క్ పెట్టుకున్నాం కదా. ఇది క్లాత్ కదలదు, మనము కొంచెం మూవ్ చేసుకుంటా అయితే కాజా వేసుకోవాలి. నేను చూపించినట్లుగా మూవ్ చేసుకుంటా కాజాలు వేసుకోవాలి. అడ్డంగా కావాలంటే అడ్డంగా, నిలువుగా కావాలంటే నిలువుగా, ఇదే ప్రాసెస్ అండి. ఫ్రేమ్ ఉందనుకోండి పాదం పెట్టే అవసరం ఉండదు. నా దగ్గర ఫ్రేమ్ లేదు, అందుకని నేను పాదం పెడుతున్నాను టైట్నెస్ కోసం. కింద అయితే పళ్ళని కిందకే ఉంచుకోవాలి, లేకపోతే కదిలిపోయి మిషన్కి ఫ్రంట్ అనేది వెళ్ళిపోతుంది. అలా వెళ్ళకుండా ఉండాలంటే కింద పళ్ళ సెట్ ఉంది కదా, అది కిందకైతే ఉంచుకోవాలి. ఇట్లాగా ఈజీగా ఎన్నిటికైనా గుండీలు కాజాలు అయితే వేసుకోవచ్చు. ఈ వీడియో ఎలాగ అనిపించిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా ఫాలో అవ్వాలనుకుంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye bye.